మన్యం జిల్లా కొమరాడ మండల కేంద్రంలో ఈరోజు రైతుల యొక్క పొలం అండి ఇది. చూడండి, ఈ పొలం కూడా సరే అదును వచ్చే పరిస్థితి ఉంది. రేపు మాపు వరి ఆకు కూడా పోసే పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో మన పార్వతీపురం జిల్లా వ్యవసాయ శాఖ అధికారి కె రాబర్ట్ పాల్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. దీనికి సంబంధించి ఈ రెండు ఇరవై తొమ్మిది వేల మూ మూ రెండు వందల ఎనభై మూడు క్వింటాలు వరి వరి అలాగే వేరుశనగ, అపరాలు, చోడి విత్తనాలు సిద్ధంగా ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. అయితే దీనికి మేమందరం కూడా చాలా సంతోషిస్తున్నాం. ఎందుకంటే ముందస్తుగా విత్తనాలు సిద్ధం చేసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి సందర్భంలో ఈరోజు వరి విత్తనాలకు సంబంధించి జిల్లాలో డెబ్బై వేల ఎకరాలకు సంబంధించి రెండు ఇరవై ఆరు వేల నాలుగు వందల పదహారు క్వింటాలు వరి విత్తనాలు సిద్ధంగా ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. మేమనేది ఏంటంటే ఈరోజు వరి విత్తనాలు గతంలో ఎంత భూమి ఉంటే అంత భూమికి ఇవ్వాలి తప్ప ఒక ఒక రైతుకి ఒక బస్తా ఇచ్చి ఈరోజు రైతులకు మోసం చేస్తున్నారు. కాబట్టి రైతులకి ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని సరిపడినన్ని విత్తనాలు సబ్సిడీ రూపంలో రైతులకి అన్ని కావాల్సినంత విత్తనాలు ఇవ్వాలని చెప్పి రైతు భరోసా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. గతంలో ఒక్కొక్క బస్తా ఇచ్చారు, మిగతావి మధ్య దళారుల దగ్గర అధిక రేటు ఇచ్చి కొనుక్కునే పరిస్థితి ఉంది. కాబట్టి మేము అనేది ఏంటంటే జేడీ గారికి ఒకటే తెలియజేస్తున్నాం, సార్ రైతులకి వాళ్ళు ఏమైనా విత్తనాలు తీసుకెళ్ళి అమ్ముకోరు, ఏ తినీరు. కాబట్టి రైతుల పొలం ఎంత ఉంటే ఆ పొలానికి తగ్గట్టుగా విత్తనాలు ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. ఇప్పటికే కొంతమంది రీసర్వే చేసిన సందర్భంలో భూములన్నికి భూములకు సంబంధించి వన్ పీ రావట్లేదు, అలాగే అడంగులు కూడా రావట్లేదు. అవి ఏంటంటే ఏంటంటే అర్థం అవ్వట్లేని పరిస్థితులు ఉంది. ఇలాంటి సందర్భంలో ఆన్లైన్ ఇటుకి ఆన్లైన్ లేని ఇటుకి మీరు ఎలా ఆన్లైన్ లేని ఇటుకి ఏమని చెప్తున్నారు. కాబట్టి ఒక కుటుంబంలో ఒక తండ్రి ఇద్దరు కొడుకులు ఉంటే ఆ వాటలు వేసుకుంటారు తప్ప ఇప్పటికి కూడా ఆ భూములు విడదీసుకునే పరిస్థితి ఉంది. కాబట్టి తండ్రితో పాటు ఆ కొడుకులకు భూమి ఉంది, వాళ్ళకి కూడా ఆన్లైన్ లేకపోయినప్పుడు కూడా వాళ్ళకి కూడా వరి విత్తనాలు ఇచ్చి అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పి మేము సిపిఎం పార్టీ గిరిజన సంఘం డిమాండ్ చేస్తున్నాం. ఇదే కాదు, ఈరోజు పరి వరి విత్త పత్తి విత్తనాలు చూసుకుంటే ఈరోజు పత్తి విత్తనాలు చాలా ఒరిస్సా నుండి మనకు ఒరిస్సా సరిహద్దు ఉండడం వల్ల ఒరిస్సా నుండి విపరీతంగా రకరకాల వరి పత్తి విత్తనాలు తెచ్చి ఈ మధ్య దళాలు అధిక రేట్లకి ఈ రైతులకు అమ్ముకొని అమ్ముకుంటారు. దీనివల్ల రైతులకి పత్తి కూడా దిగుబడి రాని పరిస్థితిలో ఉంది. కాబట్టి ఎవరైతే మధ్య దళారులు ఒరిస్సా నుండి తెచ్చిన పత్తి విత్తనాలు తెచ్చుకుంటారో వాళ్ళందరిపైన క్రిమినల్ కేసు పెట్టాలి, వారిపై దర్యాప్తు చేపట్టాలని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తాను. కాబట్టి నాణ్యమైన విత్తనాలు, దిగుబడి వచ్చిన విత్తనాలు, పత్తి పత్తి విత్తనాలు రైతులకు అందించే విధంగా తమ చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఎరువులు కూడా గతంలో ఎరువులు తూతు మంత్రం ఇచ్చారు తప్ప పూర్తి స్థాయిలో ఎరువులు ఇవ్వని పరిస్థితి ఉంది. ఎరువులు కూడా రైతు భరోసా ద్వారా రైతులకు సరిపడిన ఎరువులు విత్తనాలు ఎరువులు ఇవ్వాలి తప్ప ఒక రెండు ఒకటి రెండు బస్తాలు ఇచ్చి మిగతావి మన గోమరి దగ్గర కొనుక్కుంటే వాళ్ళ దగ్గర కొనుక్కుంటే అధిక రేట్లు కొనుక్కోవడం వల్ల రైతులు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఏదేమైనా వరి విత్తనాలు, పత్తి విత్తనాలు, ఎరువులు అన్నీ కూడా రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతులకు అందుబాటులో ఉండే విధంగా చర్యలు తీసుకొని అన్ని విధాలుగా రైతులకి ఆదుకోవాలని చెప్పి ఈరోజు సిపిఎం పార్టీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఆ దిశగా జేడీ గారు ఆలోచించాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఏ రైతుకి కానీ విత్తనం కానీ, ఎరువులు కానీ, పత్తి విత్తనాలు కానీ, నాణ్యమైన పత్తి విత్తనాలు కానీ అందకపోతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున సిపిఎం పార్టీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో ఆందోళన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మన వ్యవసాయ శాఖ జిల్లాధికారికి తెలియజేస్తున్నాం.